మీరు ఒకసారి సర్టిఫికేట్స్ అయ్యి చూపించండి.
మాట్లాడండి. Yes madam. Thank you. This is M Tech P G college topper.
ఇదే కదా topper, eighty point two seven.
Yes.
Wow, great అమ్మా.
కానీ ఏం యూజ్ లేకుండా చదువుని చేసేసాను.
సరే నాన్న, సరే సరే, చదువు చదువుకి దానికి ఎలా మూడు పెడతావు?
ఇది J N T U M Tech yes sir.
First class with distinction, J N T U
Topper rankers in P G.
చిన్నప్పుడు కూడా ఎంత హెల్దీ అంటే ఫిట్గా ఉన్నావు కదమ్మా.
Yeah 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 చాలా. అసలు ఇప్పుడు చెప్తున్నారు కదా madam, forty years, no one will believe that I'm forty years old.
ఇది అమ్మ నాన్న అమ్మ?
Yes అండి. అసలు
ఆడపిల్లలకి చదువు ఇప్పించండి, చదువు చెప్పించండి, చక్కగా బయటకు వెళ్ళి ధైర్యంగా బతుకుతారంటే చదువుకున్నా సరే ఇంట్లోనే కూర్చోబెట్టి వాయిస్తున్నారు.
అన్నీ ఏతోనే రా, అన్ని పేర్లోనే, అన్నీ ఏతోనే.
అవునండి, అవునండి, ఎస్.
కూర్చోండి. కానీ సోర్స్ ఆఫ్ హెల్ప్ లేదు కదమ్మా. అంటే ప్రాపర్ సోర్స్ ఆఫ్ హెల్ప్ పలానా వ్యక్తిని నమ్మి నాకు సహాయం చేస్తారనేది ఇన్ని సంవత్సరాలు చనిపోయినట్టు
అమ్మ ఇంత బాగా చదివారు ఇంత.
మీ పిన్ని వాళ్ళు, బాబాయిలు, అత్తమ్మలు ఎవ్వరూ లేరా?
ఇంత చదివి నేను ఇప్పుడు ఆహా.
అంటే మీది అంత పెద్ద బిజినెస్, మీ నాన్నగారు పెద్ద బిజినెస్ అంతా కూడా హ్యాండిల్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరైనా ఆ,
చుట్టాలు ఉంటారు కదా, కొంత తోబుట్టులు ఇలా చేస్తున్నారంటే చెప్
చుట్టాలు ఉంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా కనీసం వచ్చి మాట్లాడితే, మా అన్నయ్య పెద్దన్నయ్య కూడా last half one and half year back expire అయ్యారనమాట. అట్లా పలకరిద్దామని నా దగ్గరికి వచ్చినా కానీ నన్ను ఏమంటారంటే రూమ్లోనే ఉండు, గొల్లెం పెట్టేసుకో అని నన్ను లోపలికి వెళ్ళి పెట్టుకోమంటారు. వాళ్ళు బయటికి వెళ్ళి పెడతారు. పెట్టి ఆ లేదు బాత్రూమ్లో ఉంది, స్నానం చేస్తుంది, ఆ, రాదంట, మాట్లాడదంట అని అలా కమ్యూనికేట్ చేయనివ్వరు అనమాట. వాళ్ళు వచ్చి
పెద్ద ఓకే అమ్మా, ఓకే కంప్లీట్గా పక్కన అండమాన్ నికోబార్ జైలు అనుకో అది.
ఆ, ఆ, అది కర్టెన్ వాళ్ళు వేయమంటే వేయాల, డోర్ పెట్టుకోమంటేనే పెట్టుకోవాలా, ఆ, నా రూమ్కి కూడా.
ఓకే, కానీ లేదంటే కొడతారా?
ఆ కుకింగ్ అంతా చేశాక మా అక్కయ్య వాళ్ళు ఏం చేస్తారు, బౌల్స్లలో తీసి వాళ్ళ రూమ్లలో పెట్టేసుకొని దాంట్లో సాల్ట్ వేసేస్తారు.
ఏంటమ్మా ఇది, హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నావా ఎక్కడున్నా నాకు అర్థం కావట్లేదు.
వేసి మా అన్నయ్యలతో కొట్టిస్తారు.
నువ్వు టాపర్వమ్మా.
ఇ- ఇంకా ఇ- ఇ- ఇంకేం చూ
కాదమ్మా, ఇంత పెద్ద చదువులు బీటెక్ ఎంటెక్ చేసావు, తర్వాత పాలిటెక్నిక్ చేసావు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎవరికైనా ఒకసారి ఫోన్ చేసి ఏమి నా పరిస్థితి ఇలా ఉందంటే ఎవరైనా పరిగెట్టుకుని వస్తారు.
You are right sir. One rupee ఇవ్వరు సార్, ఫోన్ ఉండదు, రీఛార్జ్ ఉండదు, దేంట్లో కనెక్ట్ కానివ్వరు.
కాదు నాన్న, ఇప్పుడు ఇన్ని ఇన్నిటిలోనూ ఇంట్లో ఇంతమంది ఇరవై మంది ఉండే జనాభాలో ఒక ఫోన్ దొరకలేదు నీకు ఒక సెకండ్ అంటే, ఈ రోజు టెక్నాలజీకి కొంచెం నమ్మడానికి డౌట్ఫుల్ గా అనిపిస్తుంది.
కరెక్టే మేడం. వాళ్ళ
ఎందుకంటే ఒకటి మీరు బాధలో ఉండి అలా చెయ్యాలి అని అనుకోలేదా, లేకపోతే ఎవరికన్నా తెలిస్తే మళ్ళీ వీళ్ళు ఇంకా గట్టిగా కొడతారు అనుకున్నారా?
ఆ, అది అది మేడం.
భయంతోనా అని అడుగుతున్నారు
ఆ, భయంతో అయ్యుండొచ్చు తప్ప, ఎందుకంటే ఆప్షన్స్ లేవండి అంటే కుదరదు.
అది మేడం.
ఆహ్, అసలు నమ్మలేము. ముందు మాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తది.
అదే మేడం. ఇప్పుడు నాకు వేరే సోర్స్ లేదు కదా! వాళ్ళు ఇంట్లో నుండి ఎళ్ళగొడితే ఎక్కడికెళ్ళాలో అనేది కూడా నాకు తెలీదు.
ఇప్పుడెలా బయటకొచ్చారు మరి?
ఎలా ఎళ్ళానంటే మొన్న కూడా కొట్టి నన్ను బట్టలన్నీ బయట పడేసి ఆల్రెడీ నువ్వు పీఎస్‌కి ఎళ్ళావు కదా!
పోలీస్ స్టేషన్‌కి కూడా ఎళ్లారా మీరు? ఎప్పుడెళ్లారమ్మా?
One and half year back Ganesh procession రోజు రాత్రి నైట్ టెన్ ఓ క్లాక్‌కి అందరు కలిసి కొట్టారు నన్ను.
ఆ! హ్మ్.
ఇట్లా చేతులు ఒకళ్ళు పట్టేసుకుంటారు మేడం. ఒకళ్ళు కాళ్ళు పట్టేసుకుంటారు. తంతారు, కొడతారు. ఎవ్వరు ఎక్కడ ఏ దెబ్బ కొట్టిర్రో కూడా నాకు అర్థం కాదు. అయితే అప్పుడు నాకు ప్రూఫ్ ఉండింది కానీ నా బాడీ మీద. మార్నింగ్ లేచి చూసేసరికి ఎక్కడిదక్కడ కమిలిపోయింది. కమిలిపోయేసరికి ఇప్పుడు కనీసం ప్రూఫ్ ఉంది పోలీస్ వాళ్ళకి చూపెట్టొచ్చు అనేసి నేను మా కామన్ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళాననమాట. ఎళ్లి చూపెట్టాను. చూపెట్టాక మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి వాళ్ళు ఫోన్ చేస్తున్నారనమాట. ఇంటికి ఇట్లా మీ చెల్లి ఇట్లా వచ్చింది. మీరు రావాలి తక్షణం అంటే, ఆ! వస్తున్నాం, వస్తున్నాం ప్రాసెస్ ఆహ్, ఉంది కదా! వినాయకుడిని తీస్తున్నాం అని చెప్తున్నారు. అయితే వాళ్ళు ఏమన్నారు ఇంటికెళ్ళి కొట్టుకుంటా తీసుకొద్దాం అని అన్నారు. అయితే నేనన్నా వద్దండి మా మమ్మీ డ్యాడీకి చాలా మంచి పేరు ఉంది. అది అందరి ముంగట బాగోదు ఫ్యామిలీ ఇష్యూ కదా! అనేసి ఇలానే కాల్ చేయండి వస్తుండొచ్చు అని అంటే రాత్రి సెవెన్‌కి వచ్చారు మేడం.
ఓకే.
వచ్చి అది కూడా మా ఇద్దరు అన్నయ్యలే వచ్చారు. ఇంకొక అన్నయ్య చిన్న అన్నయ్య రాలేదు.
హ్మ్.
వచ్చి మేమెందుకు కొడతాం సార్, మా చిన్న చెల్లి మమ్మీ లేడు, డ్యాడీ లేడు.
కనిపిస్తాయి కదమ్మా గాయాలు కనిపిస్తాయిగా.
ఆ! అయితే ఈ మాట ఫస్ట్ వాళ్ళు రాంగని చెప్తున్నారు. చెప్తుంటే నేనేమన్నాను, ప్రూఫ్ కావాలంటే చూసుకోండి సార్ అని నాకు కనిపించినదల్లా చూపెట్టాను. ఇంకా కూడా ఉన్నాయి గాయాలు అనంటే లేడీ కానిస్టేబుల్ లోపలికి తీసుకెళ్ళి చెక్ చేసి వీడియో తీసింది, పిక్స్ తీసింది.
ఓకే.
తీసి వచ్చాక చూపెట్టారు. పోలీసులు వాళ్ళు చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఆ రోజు ప్రొసెషన్ ఉండింది కదా! వేరే వేరే స్టేషన్స్ నుంచి కూడా వచ్చారనమాట. చూసినాక వాళ్ళని తిట్టారు. ఏంది మీరు కొట్టలే అన్నారు కదా! అంటే ఏదో ఒక దెబ్బ కొట్టాం సార్, ఊరికే నోరు జారింది అందుకే కొట్టామంటే, ఒక్క దెబ్బ కొడితే మళ్ళీ ఇన్ని ఎలా ఉన్నాయి? అప్పటికి నేను ఏం చేశానంటే సార్ నాకు మెడికల్ ప్రూఫ్ కావాలి. ఎందుకంటే ఎవరిని నమ్మలేం. ప్రూఫ్ అంటారు కదండీ ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా. మీరు తీసుకెళ్ళి నాకు మెడికల్ ప్రూఫ్ చేయించమని చెప్పాను నేను. గట్టిగా చెప్పాను. చెప్తే ఇక ఏం చేశారు, ఉస్మానియాకి తీసుకెళ్లారు. ఆ రోజు ట్రాఫిక్ ఉండింది ఫుల్‌గా. ట్రాఫిక్ ఉంటే ఆహ్, అఫ్జల్‌గంజ్ దగ్గర స్టక్ అయిపోయాం మేము చాలా అవర్స్. అక్కడ మా చిన్నన్నయ్య ఆహ్, ఆంటీస్ వాళ్ళు చెప్పా కదా! వాళ్ళతో వినాయకుని ముంగట డాన్స్ చేస్తున్నాడు మేడం. చెల్లెనేమో పోలీస్ స్టేషన్‌లో ఉంటే ఆయననేమో అలా. వెళ్ళేసి టెస్ట్ చేస్తుంటే డాక్టర్స్ అన్నారు రేప్ అటెంప్ట్ అయిందా అమ్మాయికి, ఇ- ఇక్కడ ఫ్రాక్చర్ లాగా అయిపోయింది మొత్తం, చేతులు ఇలా బెండ్ చేసేస్తారు కదా వాళ్ళు, లేవట్లేదు అనమాట చేతులు.
ఇక్కడ పట్టేసింది. అవన్నీ చూసి ఆహ్, ఎవరు కొట్టారమ్మా రేప్ అటెంప్ట్ అయిందంటే, లేదు సార్ ఇలా కొట్టారంటే ఆడపిల్లని ఇంత ఆ!
రేపటిమ్మ అయ్యిందా మీకు?
అని ఆహ్, ఆహా!
అయ్యిందా? ఓకే.
అయితే కొట్టారు మేడం ఇలా అంటే, ఎవరు కొట్టారమ్మా అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే, మళ్ళీ మీ పెళ్ళయింది హస్బెండ్ కొట్టారా అని అన్నారు.
హ్మ్.
అంటే లేదు మేడం పెళ్లి కాలేదు ఇట్లా సిబ్లింగ్స్ కొట్టారని చెప్పాను. ఇంత బ్రూటల్‌గా కొడతారా? ఫస్ట్ తీసుకొచ్చి వాళ్ళని జైల్‌లో నూకండి అని చెప్పారు.
అవును. హ్మ్.
అని ఇచ్చారు మేడం అది. ఇచ్చాక మళ్ళీ పీఎస్‌కి తీసుకెళ్ళాక అంతలోపే వాళ్ళు లాబింగ్ చేసేసుకున్నారు పీఎస్‌లో. నన్ను ఇక్కడికి పంపించారు కదా ఉస్మానియాకి. అంతలోపు పోలీస్ వాళ్ళతో మాట్లాడుకొని ఆహ్, సరే మరి ఇప్పుడు నీకేంటి సొల్యూషన్ అంటే నేనన్నాను ఏదైనా గవర్నమెంట్ వాళ్ళది ఉంటది కదండీ!
అవును. అందులో చేర్పించమన్నా సరిపోతది. యాక్చువల్‌గా ఇక్కడ మీకు ప్రొటెక్షన్ కావాలి కాబట్టి, బాబోయ్! నేనైతే ఇంటికెళ్ళనండి. మీరు న్యాయం చేస్తారో చేయరో తర్వాత సంగతి. నాకేదన్నా వుమెన్స్ వెల్‌ఫేర్ కమిటీ ఎక్కడికైనా పంపిస్తే బెటర్ అని చెప్పి మీరు అడిగారా? ఓకే. ఆ!
లైఫ్ ఆయన ఆల్రెడీ సరే అని రాసేసాడు పెద్ద పోలీస్ అతను. రాసేసినాక మళ్ళీ వీళ్ళొచ్చి కాంప్రమైజ్, కాంప్రమైజ్ అనేసి అలా వద్దు సార్ మా ఇంటి ఆడపడుచు కదా అలా వద్దు. కావాలంటే మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర ఉండమనండి. రూమ్ చూసుకోమనండి. మేము మెయింటెనెన్స్ ఇస్తాము. ఎంత అంటే ఆమె ఎంత నోటితోని అంటే అంత అన్న. అంటే నా నాకు తెలియలేదు ఎంత చెప్ప చెప్పమ్మా అంటే. అయితే నాకు తెలియట్లేదు సార్ మీకు తెలుసు కదా ఖర్చులు ఎలా ఉంటాయో మీరే చెప్పండి అంటే ఒక యాభై వేలు మీకు ఎంత ఉంది ప్రాపర్టీస్ అవన్నీ అడిగారు.
ఆ!
ఎందుకంటే మాది చాలా షాప్స్ అవన్నీ ఉంటాయి కదా! అక్కడ ఏరియాలో అందరికీ తెలుసు అనమాట. పోలీస్ వాళ్ళకి కూడా తెలుసు మా ఇల్లు. తెలిసినందుకు వాళ్ళు అంత పెద్ద బిల్డింగ్ ఉంది అది ఉంది కదా! ఓ యాభై వేలు అని ఇయ్యరు కనీసము. ఆ పిల్ల చూసుకుంటది జాబ్ ఇక మీరు ఆమెతోనేం కన్సర్న్ ఉండొద్దు. ఆమెకి లైఫ్ థ్రెట్ ఉండొద్దు మీతోనే అని చెప్పారు. సరే అని ఒప్పుకున్నారు మేడం.
అలా ఏమన్నా రాసుకున్నారమ్మా అక్కడ సెటిల్మెంట్ అగ్రీమెంట్?
ఏదో సైన్ పెట్టించుకున్నారు.
కేస్ క్లోజ్ చేసుకున్నట్టు సైన్ అది. మీ పె బ్రదర్స్ నెలకి యాభై వేలు మెయింటెనెన్స్ కింద మా సిస్టర్‌కి ఇస్తాము. ఇక నుంచి అని ఎక్కడ రాయలేదా?
అది నాకు తెలీదు.
ఇన్ రైటింగ్ ఎక్కడ?
ఆహా!
ఓరల్‌గా మాట్లాడుకున్నారు.
ఆ! అయితే నాకేం చెప్పారంటే ఇప్పుడు రాత్రి అయిపోయిందిగా కజిన్ వాళ్ళ ఇంట్లో ఉండు. ఉన్నాక ఇల్లు నీకు ఏ ఏది నచ్చితే అది చూసుకో. మీకు డబ్బులు ఇస్తాము. మీ నీకు ఇంటికి రావాలని లేదు కదా! మేము మంచోళ్ళం కాదు కదా! అని అన్నారు. అంటే సరేలేండి అంతనన్నా ఓకే అనేసి వెళ్ళాను. అయితే మా కజిన్ వాళ్ళని ఇల్లు చూసుకుంటా అక్కయ్య కొంచెం రా నా తోడు అంటే నేను ఎందుకు వస్తా మీరు ఉట్టిగా తెచ్చి నా నెత్తి మీద పెట్టిర్రు అనేసి వాళ్ళు ఇక అసలు బాగా మాట్లాడట్లేదు అనమాట.
ఎవరో ముగ్గురు అక్కల్లో ఒక అక్క దగ్గర, ఒక ఇద్దరు అక్కలు కజిన్స్ దగ్గర.
మా కజిన్స్ మా కజిన్స్ కజిన్స్ ఆహా!
వాళ్ళు కూడా హెల్ప్ చేయట్లా.
చేయట్లే. వీళ్ళు జస్ట్ వాళ్ళతో లాబింగ్ చేసుకున్నారనమాట. ఏదో రెండు రోజులు ఉంచు అన్నం పెట్టకు దేవుడా అంటే మళ్ళీ ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తదని. ఆమె నిజంగానే అన్నం పెట్టట్లేదు. ఇంటి పని మొత్తం చేస్తుంది. ఇల్లు నేను చూసుకుంటాను అని అంటే మేము ఎందుకు వస్తాము, నువ్వు బరితెగించి బయటకు వచ్చినావు, ఎవరైనా అక్కల మీద అన్నల మీద పోలీస్ స్టేషన్కి వెళ్తారా, ఏం చదువుకున్నావు అని ఆమె నన్నే తిడుతోంది.
సరే ఇప్పుడు మీ అక్కలు, మీ అన్నయ్యలంటే మంచోళ్ళు కాదు. చుట్టాలుంటారు కదా! పెదనాన్నలు, పెద్దమ్మలు వీళ్ళు వీళ్ళన్నా ఆ పిల్లకి పెళ్లి చేయండి ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి. తన లైఫ్ తను బతికిద్దని మీ మూడో బావ ఎవరో మంచాయన అంటున్నారు. ఆయనన్నా యాక్టివ్ పార్ట్ తీసుకోవచ్చు కదా!
వినరండి. మా పెద్ద ఆ!
ఎవ్వరు వినరు.
పెద్ద నాన్న వాళ్ళైతే లేరు. అందరూ పెద్దవాళ్ళు ఎక్స్‌పైర్ అయిపోయారు. వాళ్ళ పిల్లలు మా అన్నయ్య ఒక కజిన్ అన్నయ్య ఉన్న ఆ.
అదేలే మీకే ఫార్టీ అంటే ఇంకా
మా కజిన్ వాళ్ళు ఎవరైనా ఉండి చెప్తే ఏం చేస్తారంటే, అన్నయ్య నీకు నువ్వు ఆ టాపిక్ వదిలే, నీకు ఏమైనా డబ్బులు అవసరం ఉన్నాయా, the party చేసుకుందాం, చేసుకున్నాక మాట్లాడదాము అని.
ఓవరాల్ గా ఎంత ఆస్తి ఉంటుందమ్మా మీకు? ఒక రెండు కోట్ల, మూడు కోట్ల, ten crores?
Ten crores above ఉంటుండొచ్చు.
టెన్ క్రోర్స్ అబౌవ్ ఉంటుంది. అంటే నువ్వు చెప్తున్న లెక్క ప్రకారం ఒకవేళ టెన్ క్రోర్స్ ఉంది అనుకున్నావు, మీరు సెవెన్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ కి ఒక్కొక్కరికి one crore, one and half crore, one and half crore, two crores కి.
ఆ, ఆ. రఫ్ గా చెప్తున్నా మేడం.
ఆ, ఓకే, రఫ్ గా చెప్పిన లెక్కల ప్రకారం మనం ఇదే మాట్లాడుకున్నా సెవెన్ మెంబర్స్ కి పంచాల్సిందే రూల్ ప్రకారం. వన్ అండ్ హాఫ్ క్రోర్ కోసం నీ జీవితాన్ని ఇంత నాశనం చేసేస్తున్నారా వాళ్ళు?
ఇంకా కరోనాలో కూడా మేడం.
బిల్డింగ్ ఉంది కదా చార్మినార్ దగ్గర, ఎంత పెద్ద ఎన్ని story?
Yes, sir.
Five storey.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.